పిఠాపురం స్థానిక విద్యానంద గ్రంథాలయం పురహూతిక కల్చరల్ అసోసియేషన్ పిఠాపురం వారి ఉగాది కవి సమ్మేళనం ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ అధ్యక్షులుగా ప్రసాద్ నిర్వహించగా సుమారు పదిహేను మంది కవులు పాల్గొని తమ కవితలను పలు అంశాలపైన వినిపించడం జరిగింది తదుపరి వివిధ రంగాల్లో నిష్ణాతులైన పదిహేను మంది ప్రముఖులకు ఉగాది విశిష్ట పురస్కారాలతో సత్కరించడం జరిగింది ఈ సందర్భంగా పురాహుతిక కల్చరల్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ మాట్లాడుతూ నేటి తరానికి మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇరవై ఇరవై రెండులో పురోహుతిగా కల్చరల్ అసోసియేషన్ ప్రారంభించడం జరిగిందని ఈ సంస్థ ద్వారా మూడు సంవత్సరాల నుంచి కవి సమ్మేళనాలు ఉగాది పురస్కారాలు అందించడం జరుగుతోందని భాషా సాహిత్యం పైన మక్కువ అవగాహన కలగాలి అంటే కవి సమ్మేళనాలు నిర్వహించాలని వాటి ద్వారా భాషపైన పట్టు సాధించగలరని తెలియజేశారు పదిహేను మంది ప్రముఖులకు ఉగాది పురస్కారాలతో సత్కరించడం జరిగింది ఈ ఆత్మీయ సమ్మేళనంలో వరద వీరభద్రరావు కొండేపూడి శంకర్రావు అల్లవరపు నగేష్ వెన్నపు చక్రధర్ తోట నాగేంద్ర ప్రసాద్ భజన గురువులు గి ధర్మరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు శుభాకాంక్షలతో మేము పిఠాపినందు రెండు వేల ఇరవై రెండులో పురుహోతిక కల్చరల్ అసోసియేషన్ని స్థాపించడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళల ద్వారా నైతిక విలువలు పెంపొందించాలి అనే ఉద్దేశంతో ప్రారంభించాం దీంట్లో ముఖ్యంగా మన ఆచార వ్యవహారాలు మన భాష సంస్కృతి ఇవన్నీ కూడా నేటి తరానికి తెలియచేయాలని వాటి ద్వారా సమాజంలో వారి యొక్క ఉన్నత స్థానానికి పొందడానికి నైతిక విలువలు పాటించాలని సందేశంతో నేను ప్రారంభించాం ముఖ్యంగా మరి మేము ఈ కల్చరల్ అసోసియేషన్ ద్వారా ఉగాది పురస్కార ఉగాది విశిష్టతను ఉగాది పురస్కారాలను అందిస్తూ అలాగే మరి తెలుగు భాష సాహిత్యాన్ని తెలుగు భాష దినోత్సవాన్ని కూడా నిర్వహిస్తున్నాం మరి ఈ సంవత్సరం ఈ ప్రోజీనామ సంవత్సరంలో ఉగాది గురించి మరి అందరికీ తెలియజేయాలి నేటి యువత కూడా ఆచార మన ఆచార వ్యవహారాలు మన సంస్కృతి యొక్క గొప్పతనం కూడా ఈ యొక్క నేటి విద్యార్థులకి ఏమాత్రం అవగాహన లేదు ఉగాది అనగానే కొత్త సంవత్సరం ఒక బాడీ తప్పితే ఉగాది అంటే మరి దాంట్లో మనం మన ఆచార వ్యవహారంలో పాటించవలసింది ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా అభ్యంగణ స్థానం పంచాంగ శ్రవణం సెంట్రీసులతో ఉగాది పచ్చడి తర్వాత ఇతర కార్యక్రమాలు వీటిలో ముఖ్యంగా ఇతర కార్యక్రమాలు ఉగాది కార్యక్రమాల్లో భాగంగా కవి సమ్మేళనాన్ని ఇక్కడ కటాపంలో ఈ పురుగుతిగా కలిసి ద్వారా మరి శ్రీ వరద వెంకట నరసింహ మెమోరియల్ ట్రస్ట్ సౌజన్యంతో గత సంవత్సరం నుంచి నడుపుతున్నాం వీటిలో ముఖ్యంగా ఇక్కడ ఒక ఈ కవి సమ్మేళనంలో ఇప్పటి వరకు సుమారు వన్ వంద మంది వరకు కూడా పాల్గొనడం జరిగింది ఈ కవి పాల్గొని సమాజానికి ఒక మంచి మెసేజ్ని అంటే మంచి మెసేజ్ ఇస్తున్నారు అలాగే మన నేటి పరిస్థితుల్ని కూడా అందరికీ అర్థమయ్యేలాగా తెలియజేస్తూ తమ కవి